అందరికీ నమస్కారం. వీక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే TV6 వాళ్ళకు కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ విజయలక్ష్మి రామదాస్. ఉగాది అంటే ఏమిటనగా యుగమునకు ఆది, అంటే యుగానికి మొట్టమొదటిది. ఆది అంటే మొట్టమొదటిది. ఈ యుగం పుట్టేటప్పుడే ఈ ఉగాది నాడే యుగం మొదలైందని ఒక నానుడుంది. అలాగే సోమకుడు అనే రాక్షసుడు వేదాలను తీసుకెళ్లి సముద్ర గర్భంలో దాచేసినప్పుడు శ్రీ మీనావతారం ఎత్తిన విష్ణుమూర్తి కూడా ఉగాది నాడే ఉద్భవించారని ఒక కథలో విన్నాను. అది చాలా పెద్దలు చెప్పగా విన్నాను. అలాగే యుగానికి మొదలది కాబట్టి దీన్ని యుగాది, యుగములకు ఆది అంటారు. ఈ యుగాది స్పెషల్ ఏమిటంటే షడ్రుచులు. షడ్రుచులు అంటే 6 రుచులు. 6 రుచులు కూడా 6 రకాలుగా కలిపి మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటాం. అది ఎవరి ఎవరి ప్రాంతాలను బట్టి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను బట్టి వాళ్ళు చేస్తారు. కానీ తెలుగు వాళ్ళంతా కూడాను ఫస్ట్ వేప పువ్వు, మన శరీరానికి ఎటువంటి దురదలు, గజ్జి, చీడ పీడ రాకుండా ఉండడానికి వేప పువ్వు మొట్టమొదటిగా వేస్తారు. తరువాత మామిడికాయ తురుముకొని మామిడికాయ ఇది వగరు, ఇది చేదు, ఇది వగరు. తరువాత చింతపండు పులుపు, 3 రుచులు అయిపోయినాయి. తరువాత తీపి బెల్లం, తరువాత ఉప్పు, తరువాత కారం. ఇవి 6 అయిపోయినాయి, షడ్రుచులు అయిపోయినాయి. ఈ షడ్రుచులతో మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకుని వగరు, పులుపు, చేదు, తీపి, కారము, ఉప్పు, ఈ 6 రుచులే కలపాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మన జనాభా అంతా ఎలా ఉందంటే క్రియేటివిటీ. నేను అరటిపండు వేసానంటే ఒకరు నేను యాపిల్ పండు ముక్కలు వేసానంటే, ఒకరేమో పుట్నాల పప్పు వేసానంటారు, ఇంకొకరేమో ఇంకేవో వంకాయ ముక్కలు కూడా వేసేసిన వాళ్ళు ఉన్నారేమో. కానీ ఇలాంటివన్నీ వేసేసి అది చారులో కొంతమంది పచ్చడి అంటే పచ్చడిలాగే ఉండాలి, అది స్పూన్తో తినేటట్టు పచ్చడి. ఉగాది పచ్చడి అంటే మనం ఇంట్లో ఏ టమాటా చట్నీ ఇలాంటివి చేసుకుంటే అలాంటి పచ్చళ్ళు చేస్తాం, అట్లా ఉండాలి ముద్దగా. అంతేగాని అందులో అది పోసి ఇది పోసి నీళ్లు పోసి చారులా చేసి అది ఉగాది పచ్చడి అంటే అది ఉగాది పచ్చడి అనిపించుకోదు నాకు తెలిసినంత మట్టుగా. కాబట్టి ఈ ఉగాది అంటే ఉగాది పచ్చడితో పాటు అంటే మన సంవత్సరం అంతా మనకి ఈ 6 రుచులతోనే కలగలిపి ఉంటుంది. కాబట్టి ఈ 6 రుచులకి ప్రాధాన్యత ఇచ్చారు పూర్వీకులు, పెద్దలు. ఎందుకంటే షడ్రుచులతో కలిసిన జీవితం ఇది. చేదు ఉంటుంది, వగరుంటుంది, పులుపు ఉంటుంది, ఏడుపు ఉంటుంది, దుఃఖం ఉంటుంది, నవ్వు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ ఆరు గుణాలు కూడాను ఈ పచ్చడితో పాటు ప్రారంభమై మన జీవితంలో ఈ 6 గుణాలు ఎప్పటికప్పుడు కనబడుతూనే ఉంటాయి. ఒకరోజు ఏడుస్తాం, ఒకరోజు నవ్వుతాం, ఒకరోజు ఆనందంగా ఉంటాం, ఒకరోజు షికారు వెళ్తాం, ఒకరోజు వర్రీగా ఉంటాం.
ఇట్లా రకరకాలుగా. కాబట్టి ఈ ఆరు రుచుల సమ్మేళనమే మన జీవితం. కాబట్టి ఉగాది అంటే ఈ ఉగాది పచ్చడి ప్రత్యేకత ఇంతేనమ్మా. నాకు తెలిసి ఒక ఉగాది పాట ఉంది, అది మీకోసం పాడతాను. ఇది నేను విజయనగరంలో ఉండగా ఈ పాట నేను నేర్చుకున్నాను. ఇప్పుడు శోభకృత నామ సంవత్సరానికి వీడ్కోలు చెప్పేశాం, శ్రీ క్రోధినామానికి ఆహ్వానిస్తున్నాం. ఇది ఈ పాట సారాంశం. కాబట్టి ఈ పాట నేను విజయనగరంలో ఒంటెద్ది సుబ్బలక్ష్మి గారని వీణ టీచర్, కస్బా హై స్కూల్ టీచర్ గారు నాకు అప్పుడు నేర్పించారు 95లో. 22/3/95లో నేర్చుకున్నాను ఈ పాట నేను. కాబట్టి పాడుతున్నాను, వినండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. శ్రీ క్రోధినామ వత్సరానికి, శ్రీ క్రోధినామ వత్సరానికి, రాగరస ఉషోదయానికి, రాగరస ఉషోదయానికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. విభవ కారణ విమలమతికి ఆగామి శ్రీ క్రోధినామకిదే. విభవ కారణ విమలమతికి ఆగామి శ్రీ క్రోధినామకిదే. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. శ్రీ శ్రీ శోభకృత వత్సరానికి వీడ్కోలిచ్చి, శ్రీ శోభకృత వత్సరానికి వీడ్కోలిచ్చి, రగరస ఉషోదయానికి, రగరస ఉషోదయానికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
పాల్గుణానికి వీడ్కోలిచ్చి చైత్రరథము అది వహించి, పాల్గుణానికి వీడ్కోలిచ్చి చైత్రరథము అది వహించి, తీపి చేదు జీవ ఫలముల, తీపి చేదు జీవ ఫలములు వివరింపగను జగతి జనులకు, వివరింపగను జగతి జనులకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. క్రొమ్మారెమ్మల చివురుల సందున క్రొమ్మావి తోరణాల పొందున, క్రొమ్మారెమ్మల చివురుల సందున క్రొమ్మావి తోరణాల పొందున, కోకిలమ్మ గొంతెత్తి పూయగా, కోకిలమ్మ గొంతెత్తి పూయగా, తోట తేటి గీతి పాడగా, తోట తేటి గీతి పాడగా స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. శ్రీ క్రోధినామ వత్సరానికి, శ్రీ క్రోధినామ వత్సరానికి, రాగరస ఉషోదయానికి, రాగరస ఉషోదయానికి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్కారం. ఈ క్రోధినామ సంవత్సరం పాట మీ అందరికీ వినిపించాను కాబట్టి ఉగాది ప్రత్యేకమైన పాట ఇది. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం మారేటప్పుడు సంవత్సరం పేరు మారిపోతుంటుంది ఈ పాటలో, మిగతాదంతా యథావిధంగా ఉంటుంది. ఒక పాట రేపు ఇంకేదో సంవత్సరం వస్తుంది, ఇంకేదో ప్లవనామ, యోగనామ, ఇంకేదో నామ, విరోధి నామ, ఏదో ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. 60 సంవత్సరాల పేర్లలో ఏదో సంవత్సరం ఏదో పేరు వస్తూనే ఉంటుంది. అప్పుడు ఆ సంవత్సరం పేరు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదములు. నాకు ఈ సదవకాశం ఇచ్చిన TV6 వారికి నమస్సుకుంటున్నాను. మీ విజయలక్ష్మి రామదాస్. నాకు ఈ సదవకాశం ఇప్పించిన మా నిఖిత మేడం కూడా ధన్యవాదములు. తనెంతో ఆప్యాయంగా, అమ్మ నాకు ఏదో ఒకటి పాడండి, మీరు వచ్చి ఈరోజు ఉగాది సందర్భంగా మీకు తోచిన మంచి మాటలు ఎవరండి చెప్పండి అని అమ్మ చెప్తారు. నాకు తోచినవేవో చెప్తున్నాను, అలాగని పెద్దగా అన్నీ వచ్చిందని అని చెప్పట్లేదు. నాకు తోచినవేవో మీ అందరితో పంచుకున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి సమర్పించుకుంటూ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా అందరికీ యావన్ మందికి మరొక్కసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఆనందంగా వర్ధిల్లాలని, ఈ సంవత్సరం మీ అందరికీ ఏ కోపతాపాలు లేకుండా అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఈ సంవత్సరం అంతా వెళ్ళగొచ్చాలని మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్న మీ విజయలక్ష్మి రామదాస్.
షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.